దాని తర్వాత ఇక పెద్ద ఆయన పెట్టిన ఏందో ఇది ఉత్త అడ్వర్టైజ్మెంట్ల కార్యక్రమం ఉంటుంది. ఇక ఇక మీ ఓటు పదకొండవ స్థానంలో ఉన్న భారత ఆర్థిక వ్యవస్థను ఐదవ స్థానానికి తీసుకొచ్చిందట. నీ బొంద, పచ్చి అబద్ధాలు ఇవన్నీ. ఇది మోదీ గ్యారంటీ. నేనేమంటున్నానంటే ఆకలి కేకల్లో భారతదేశము భారతదేశము పాకిస్తాన్, బంగ్లాదేశ్ కన్నా అధ్వానంగా ఉంది. రెండోది నీకు గుర్తు, డెబ్బై ఎనిమిది కోట్ల మంది ఇలా ఆకలి కేకల్లో ఉంటా అంటే ఆర్థిక వ్యవస్థ తీసుకుంది. అంటే నువ్వు ఆదాని, అంబానీ, నరేంద్ర మోడీ అడ్డగోలుగా దోసుకొని మీ దొంగలంతా లుచ్చలంతా మోడీ ఆ నీరవ్ మోడీ అనే తోడు నీరవ్ మోడీ అనే తోడు పన్నెండు వేల కోట్ల రూపాయలు పంజాబ్ నేషనల్ బ్యాంకును ముంచి దొంగలు వీళ్ళు. వీళ్ళు దొంగలంటే ఈ వాళ్ళకి తోడు పోయినోడే ఈ నరేంద్ర మోడీ. ఈయన దోసుకొని అంటే దేశం అంతా రెచ్చిపోదు. ఏం చెప్పిండు చూడండి, పదకొండో స్థానం నుంచి అంటే ఆర్థిక వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ ఐదో స్థానానికి వచ్చిందంట. అంటే మీరు అందరు దొంగలంతా కలిసి అభివృద్ధి చెందితే మీ పైసలు మాకు అప్పచెప్పి చూపిస్తే అయిపోతుందా? కేసీఆర్ తలసరి ఆదాయం అన్నట్టే ఉంది నీ మాటలన్నీ చూస్తుంటే. రెండోది, ఈసారి మీ ఓటుతో మీ ఓటుతో భారత ప్రపంచం భారత్ ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది. నీ బొంద, నీ నీ వల్ల కాదు. నేను ఏమంటున్నంటే డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశంలో యాభై ఏళ్ళు యాభై ఐదేళ్ళు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని నీలాంటి దుర్మార్గులు వస్తారని చెప్పి దోపిడి దొంగలు వచ్చి ఇలా బంగ్లాదేశ్ తిరిగి, శ్రీలంక తిరిగి, ఇజ్రాయెల్ తిరిగి, ఆస్ట్రేలియా తిరిగి, ప్రపంచంలో అన్ని దేశాలు తిరిగి ప్రజల సొమ్ము కొండ ఇన్వెస్ట్మెంట్ చేసి దొంగ సొమ్ముతోని బతుకుతారని చెప్పి కుబేరులు లేక ప్రయత్నం చేస్తారని చెప్పి బిహెచ్ఎల్ లాంటి, డిఆర్డిఎల్ లాంటి, I ECL లాంటి అనేకమైనటువంటి కంపెనీలు తీసుకొచ్చి, వేల కంపెనీలు తీసుకొచ్చి ఈ దేశాన్ని కాపాడింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టి, విద్యాలయాలు కట్టి, అనేక స్టేడియాలు కట్టి, కోల్డ్ స్టోరేజ్లు కట్టి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ. దాని అనుసంధాన దాని ఫలితమే ఇలా దేశంలో ప్రపంచంలో భారత్ ముందుకు పోతుంది, పెద్ద ఆర్థిక వ్యవస్థ. కాదు నీ వల్ల కాదు, నీ వల్ల దోపిడీ తప్ప ఏం కాదు. నువ్వు ఉన్న పోయినా నీ కథమైపోయినావు. నీదంతా పేదలను ముంచేటువంటి ఈ దొంగ లూటి లూటి రాజవే నువ్వు తప్ప ఇంకోటి ఏం కాదు. మరోసారి అభివృద్ధి చేసే సర్కార్ అంట. నీ నిన్ను ఎవరు నమ్ముతాడు సార్? మరోసారి మన మోదీ సర్కార్ అంట. కథం నీ వేడికి అయిపోయింది పని.